కామారెడ్డి జిల్లా కేంద్రంలోని are and B guest house లో తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కామారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో dalitharatna అవార్డు గ్రహీత మద్దెల భాగయ్యను ఘనంగా సన్మానించడం జరిగింది. అదే రోజు కామారెడ్డి జిల్లాకు పెళ్లి కొరకు వచ్చిన ప్రొఫెసర్ కోదండరాం గెస్ట్ హౌస్ లో వచ్చిన సందర్భంలో dalitharatna అవార్డు గ్రహీత మద్దెల భాగయ్యను సన్మానించడంతో పాటు అభినందించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ సంఘం గౌరవ అధ్యక్షులు కొత్తపల్లి మల్లన్న, ఉపాధ్యాయులు బిక్కనూరు యాదయ్య, అంబేద్కర్ సంఘం నాయకులు లెగేల రాజు మాట్లాడారు. అంబేద్కర్ సంఘంలో క్రియాశీలంగా పనిచేస్తూ సదాశివనగర్ గ్రామానికి చెందిన మద్దెల bhagayya భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జ్యోతిబాపులే భావజాలంతో ప్రచారం చేస్తూ ఈ మధ్యకాలంలోనే సదాశివనగర్ గ్రామంలో మహనీయుల యొక్క విగ్రహాలు ప్రతిష్టాపనకు ఎంతో కృషి చేసినటువంటి మద్దెల బాలయ్యకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం dalitharatna అవార్డుతో సత్కరించడం జరిగిందని, అవార్డుతో పాటుగా పారితోషికం కూడా ఇవ్వాలని, మద్దెల bhagayya ఇంకా అనేక అవార్డులు పొందాలని అంబేద్కర్ సంఘం తరపున ప్రత్యేకంగా భాగయ్యను అభినందిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
పనిచేసేటోళ్ళకే మరి dalitharatna అవకాశం ఉంటుంది. అయితే దళితులు అందరూ కూడా ఆలోచించాలా, ఎందుకంటే బాగా నాకు వచ్చింది నాకెందుకు రావద్దు అనుకునే ఆలోచన రావాలి. అప్పుడు వచ్చినప్పుడే నిజమైన సేవకులు, నిజమైన దళిత నాయకులు అవుతారు. దళితుల కోసం రాత్రి పగలు పనిచేయవలసిన అవసరం ఉన్నది. ఆ విధంగా పనిచేయడం వల్లనే గవ ప్రభుత్వము గుర్తించి బాగన్నకు ఇలా మరి అవార్డు రత్న భారతరత్న అవార్డు ఇవ్వడం, dalitharatna అవార్డు ఇవ్వడం చాలా సంతోషము. ఇక ముందు కూడా దళితులందరూ కూడా ఆలోచించవలసిన అవసరం ఉన్నదని చెప్పి నేను చెప్తా ఉన్నాను.
భాగయ్యకు dalitharatna అవార్డు రావడం ఎంతో సంతోషదాయక సంతోషదాయకం. ప్రధానంగా అంబేద్కర్ సంఘంలో ప్రధాన పాత్ర పోషించి దళితులను చైతన్యం చేయడంలో ముందుండి సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలను తీర్చడంలోనే ముందుండి అతని పని విధానాన్ని ప్రారంభించిండు. ఆ విధంగా ప్రారంభించి ఆ ఒక సదాశివనగర్ మండలంలోనే కాక ఇతర మండలాల్లో ఉండేటువంటి వాళ్ళను కూడా కలుపుకొని పోయి అటు జిల్లా అంబేద్కర్ సంఘంతోనూ ఇటు ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘాలతోనూ ప్రజా సంఘాలతో మంచి స్నేహశీలిగా ఉంటూ సమస్యలను పరిష్కరించినటువంటి మధ్యల బా మధ్యల bhagayya గారికి ఈ dalitharatna అవార్డు రావడం సంతోషిస్తున్నాం. అతన్ని కూడా ఇంకా మునుముందు మంచి కార్యక్రమాలు చేస్తాడని అతన్ని అభినందిస్తున్నాం.
ఈరోజు మద్దెల భాగన్న గారికి, సదాశివ నగర్ వాస్తవ్యులు గారికి ఈరోజు dalitharatna అవార్డు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన సంతోషకరం. ఎన్నో కార్యక్రమాలు చేసి దళితుల పట్ల ఎన్నో కార్యక్రమాలు చేసి చైతన్యం చేసి మహనీయుల మన విగ్రహాలు పునఃప్రతిష్టాపన చేసిరు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేసిన చేయాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాలు చేయడం వల్ల ఈరోజు ప్రభుత్వం గుర్తించి అన్నగారికి అవార్డు ప్రకటించడం జరిగింది. ఈ తరపున మా తరపున దళిత సంఘాల తరపున అన్నగారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ప్రభుత్వ ప్రతినిధులకు అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా మంది చేస్తూ ఉన్నారు, వాళ్ళని గుర్తించాలి. అదేవిధంగా కూడా ఈ కార్యక్రమాలు చేసేవారు కూడా ఆర్థిక- ఆర్థికంగా వెనుకబడుతూ వెనుకబడుతనంతో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఆర్థికంగా చేయూత అందించాలని కోరుకుంటున్నాను.